పత్రికా సమావేశం కోవూరు నియోజకవర్గంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గౌరవనీయులు మన ప్రీతమ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు కోవూరు నియోజక
ముందుగానే అనుకున్నాం. ఈరోజు పత్రికా సమావేశం మా గౌరవ నాయకులు మేడం గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది నియోజకవర్గ స్థాయిలో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మీ అందరికీ తెలిసిన విషయమే,
మల్లన్న ఇది.
నిరసన కార్యక్రమం విద్యుత్ రేట్లపై. మేము ఈరోజు విద్యుత్ కార్యక్రమాలపై ధర్నా చేసిన మహానాయకులు మేము అడుగుతున్నాం, అయ్యా ఈ పాపం ఈ పుణ్యం ఎవరిది? విద్యుత్ రేటు పెంచింది ఎవరు? లోపభూయిష్టమైన విద్యుత్ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ప్రజలపై కోట్ల రూపాయలు దోపిడీ చేసింది ఎవరు? రెండు వేల ఇరవై పూర్వం వన్ ఫార్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్ లక్ష ఎనభై వేలు ఉంటే ఈరోజు ఆరు లక్షల రూపాయలు, మూడు నాలుగు లక్షల రూపాయలు. విద్యుత్ పరికరాలు పెంచింది ఎవరు? ట్రాన్స్ఫార్మర్ అంతకంత రేట్లు పెంచింది ఎవరు? ఇష్టం వచ్చిన రీతిలో ప్లాన్లు వేసి వినియోగదారుడి దగ్గర దోపిడీ చేసింది మీ ప్రభుత్వం. నీ ఇష్టం వచ్చిన రీతిలో ఏడు సార్లు పెంచావు, ప్రతి ఒక్క వస్తువుని ఇష్టం వచ్చిన రేటు పెంచావు, ప్రజల్ని దోపిడీ చేశావు. మరి ఈరోజు నంగి మాటలు మాట్లాడుతున్నావే, ఎవరిని మైమర్పరచాలని? ప్రభుత్వం చేస్తున్న అవినీతి కలాపాలని, నీవు చేస్తున్నటువంటి దుందుడుకు చర్యల్ని, వ్యవస్థల నాశనాన్ని నిలదీస్తుంటే ప్రజల మైండ్ డైవర్ట్ చేసేదాన్ని చేస్తున్నావా? ఏం మీకు తెలీదా? ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎన్ని ప్రైవేటు ట్రాన్స్ఫార్మర్ విద్యుత్ కొనుగోలుదారులకి ప్రోత్సహించకుండా వాళ్ళని ఆపేసి దొంగ లోలు లాలూచి ఒప్పందం చేసుకొని కోట్ల రూపాయలు విద్యుత్ కొనుగోలులో అవినీతి జరిగింది వాస్తవం కాదా? నిన్ను గురించి అంతర్జాతీయంగా మాట్లాడుకుంటున్నారు. ఏ వ్యవస్థను చక్కగట్టావు? ఏ వ్యవస్థలను సక్రమంగా చేశావు? ప్రకృతి వనరులను దోపిడీ చేశావు, విద్యుత్తులో పేదవాడిని కూడా దోపిడీ చేశావు. ప్రతి వాడి మీద వేల కోట్ల రూపాయల భారంతో వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు పెడతావు, విద్యుత్ వసూలు పెడతావు, యూనిట్ ఛార్జీలు పెంచి దోపిడీ చేసింది వైఎస్ఆర్సీపీ పాలన కాదా? ఈ జగన్మోహన్ రెడ్డి పాలన కాదా? ఈ రోజు ఎందుకు మీరు చేస్తున్నారు? మేము ఖచ్చితంగా మా బాధ్యత మాకు తెలుసు. మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా శాసనసభ్యులు ఖచ్చితంగా చెప్తారు, అవినీతి రహిత పాలన, ప్రజలకు ఏదైతే మేము వాగ్దానం చేశామో ఆ వాగ్దానం ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం. మీరు చెప్తే మేము చెయ్యం.
ప్రజల అవసరాలు మాకు తెలుసు, మా అవసరం ప్రజలకు తెలుసు. ప్రజలకి మేము చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఏదైతే బాధ్యతాయుతంగా కమిట్మెంట్ ఇచ్చారో ఆ బాధ్యతలు మేము చేస్తాం. అక్కడే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తా అన్నావు, ఎన్ని సంవత్సరాలు పెంచావా నాయనా నువ్వు? తొలి సంవత్సరం ఎంత పెంచావయ్యా? మేము నాలుగు వేలు చెప్పాం, నాలుగు వేలు ఒక్క రోజు కూడా తేడాలే, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల చేసాం. వికలాంగుల పెన్షన్ పెంచాం. అలాగే ప్రతి అంశం కూడా యువత భవిష్యత్తు కోసం మేము చేస్తున్నాం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్నాం. ప్రకృతి వనరుల దోపిడీ చేసావు నువ్వు. ఆ వనరుల దోపిడీని ఎలా బాగు చేయాలో, ఎలా రెక్టిఫై చేసుకోవాలో వేల కోట్ల అప్పులు పెట్టేసి ఈరోజు నంగనాశి మాటలు మాట్లాడుతూ ధర్నాలు చేస్తుంటే ప్రజలు గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేస్తారు. కాబట్టి ఇలాంటి లోపభూయిష్టమైన మాటల్ని ప్రజలు నమ్మరని తెలుగుదేశం పార్టీ దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యవహారాలను కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నిర్వివాదంగా కూడా ఖండిస్తుంది అని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు.
చెడిపాళెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసినటువంటి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యుల సూచనల మేరకు ఈ యొక్క సభ ఏర్పాటు చేశాం. ముఖ్యంగా సూటిగా చెప్తా ఉన్నాం, ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులకి ఆనాడు ఆరు గంటలు ఏడు గంటలు ఉంటే తొమ్మిది గంటలు కరెంట్ ఇచ్చాం. మీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడినటువంటి వైఎస్ఆర్సీ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు వరకు కరెంటు ఇలాగ చేతులు ఎత్తేసి రైతులకి తొమ్మిది గంటల్ని ఏడు గంటలు చేశాం. అదే మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు తొమ్మిది గంటలు కరెంటు మళ్ళా రైతులకి ఇస్తా ఉన్నాం. రైతులకి ప్రేమ ఉండేది తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికా? నీకు ఆ ఒక్క నిదర్శనమే తెలుసుకోవాలా. ఎందుకంటే తొమ్మిది గంటలు ఏడు గంటలు చేసావు, కరెంటు ఏదో చేతులు ఎత్తేసావు. ఇదే రైతులకి వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకున్న పార్టీ ఏడు గంటల్ని తొమ్మిది గంటలు చేసింది ఈరోజు ప్రభుత్వం. అది మీకు మాకు తేడా. చేతల ప్రభుత్వం మాది, మీది మాయ మాటలు చెప్పే ప్రభుత్వం మీదనే తెలియజేస్తా ఉన్నాం.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు కోవూరు నియోజకవర్గంలోని ముఖ్యమైనటువంటి అందరు లీడర్లు కూడా ఈరోజు పత్రికా సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెన్నా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు శేషన్న, హరికృష్ణ, మల్లారెడ్డి, వీరేంద్ర, బీసీ సాధికారిత రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు పిఎల్ రావు, జనసేన నుంచి శ్రీనివాసరెడ్డి గారు, బీజేపీ నుంచి శ్రీనివాసులు గారు, అదేవిధంగా అన్ని మండలాల మండల పార్టీ అధ్యక్షులు, నీటి సంఘాల అధ్యక్షులు, జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు అందరూ కూడా హాజరవడం జరిగింది. నేను రాష్ట్ర పార్టీ తరఫున స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీగా రాష్ట్ర పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. సుదీర్ఘకాలం ముప్పై ఆరు సంవత్సరాల రాజకీయాలు ఈ కోవూరు నియోజకవర్గంలో చూస్తున్నా. గత ఆరు సార్లుగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. ఈరోజు ధర్నా చేశారు. దాని మీద మీతో ఈరోజు అన్ని వివరాలు కూడా ఎందుకు ధర్నా చేశాడు అనే విషయం మీద కూడా మీకు వివరంగా లెక్కలతోటి ఈరోజు విద్యుత్ ఛార్జీల మీద అంతా కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. తుగ్లక్ అనే పేరు చెప్తే ఈ రాష్ట్రంలో గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. పిచ్చి తుగ్లక్ అంటారు. ఎందుకు అంటారంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మారతాడు అనుకుంటే ఆయన జన్మలో మారే పరిస్థితి లేదు. ఈరోజు విద్యుత్ సంస్కరణలు మొదలుపెట్టిందే ఉమ్మడి రాష్ట్రంలో జన్కో, ట్రాన్స్కో రెండు ఆ రోజు సంస్కరణ మొదలుపెట్టిందే గౌరవనీయులు ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ కావచ్చు, ఈరోజు తెలంగాణ వాళ్ళు కూడా బాబు గారు తీసుకొచ్చినటువంటి పాలసీని అమలు పరుస్తున్నారు. ఈరోజు ఈ విద్యుత్ సంస్కరణల మీద భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా మనల్ని మోడల్గా తీసుకొని జన్కో, ట్రాన్స్కోగా అన్ని రాష్ట్రాలు అమలు పరుస్తున్నాయి. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మనం మిగులు విద్యుత్తో జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పడం జరిగింది. ఆయన రావడం అవినీతికి అలవాటు పడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఏ వ్యవస్థలో డబ్బులు దోసుకోవచ్చో అనేది ఒక అవగాహన చేసుకొని, అతనికి ఉండేది మొట్టమొదటగా రాష్ట్ర పరిపాలన కన్నా కూడా లీజు ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు లీజు తీసుకొని ఈ లీజు రాష్ట్రాన్ని ఐదు కోట్ల మంది ప్రజలను కూడా కుదవబెట్టి పది లక్షల కోట్లు అప్పులు చేసి విద్యుత్ రంగంలో లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు లాస్ ఈరోజు ఉండేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగుకి. ఎందుకు వచ్చినాయి ఇవన్నీ అంటే ఆ రోజు విదేశీ సంస్థలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలోని ప్రజలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా నువ్వు టీపీఎల్ రద్దు చేయొద్దు అని చెప్తున్నా కూడా పెడచెవిన పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పీపీఎల్ రద్దు చేశాడు. ఆ రోజుకి జన్కో ఉత్పత్తి చేసే యూనిట్ ఐదు రూపాయలు, కానీ నీ యొక్క అస్మదీయులకి ఈ విద్యుత్తును ఎంత కట్టబెట్టడానికి ఎనిమిది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయలు విద్యుత్ కూడా నువ్వు పీపీఎల్ రద్దు చేసి నువ్వు కొన్నావు. దాంట్లో లోపాయకార ఒప్పందాలు, నీ యొక్క అవినీతిలో భాగస్వాములైనటువంటి కంపెనీలకి నువ్వు పద్నాలుగు రూపాయల లెక్కను కొనేదానికి వాళ్ళకి అగ్రిమెంట్ చేసుకున్నావు. అదే జన్కో సంస్థ ఐదు రూపాయలకి ఇస్తున్నా దాని లాస్లోకి నెట్టేయడం జరిగింది.
పదివేలు మెగావాట్లు వచ్చేటువంటి విండ్ పవర్ అంటే సోలార్ పవర్, ఈ పవర్లు పదివేలు మెగావాట్లు వచ్చేదాన్ని కూడా దాన్ని కూడా అవినీతిలో నెట్టే దాన్ని నాశనం చేసేసాడు. అదేవిధంగా ఉదాహరణ ఒకటి చెప్తా మీకు. నేల్టూరు, నెల్లూరు జిల్లా, super critical thermal station Genco, ఒక పెద్ద మెగా ప్రాజెక్టు. దానికి తయారవ్వాల్సినటువంటి మంచి క్వాలిటీలో బొగ్గు వేయాల్సి ఉంటే నీ ఏటుగా ఉన్నటువంటి వ్యక్తి నాసిరకం బొగ్గు దానికి నేల్టూరుకి సప్లై చేసి విద్యుత్తు రావాల్సి తయారు కావాల్సిన దానికన్నా తక్కువ ఇదయ్యి అంటే నేల్టూరు థర్మల్ స్టేషన్ కూడా నాశనం చేశారు. జెన్కోను పూర్తిగా నిర్వీర్యం చేసి నీ అస్మదీయుల కోసం, నీ అవినీతి ఒప్పందాల కోసం పీపీఎల్ రద్దుపరచడం, ఐదు రూపాయలకు వచ్చేదాన్ని పద్నాలుగు రూపాయలు కొనడం, ఇవన్నీ కూడా నీ పాపాలు. అదేవిధంగా ఇక అన్నీ చెప్పుకుంటా పోతే ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, స్మార్ట్ మీటర్లు కావచ్చు, అది ఒక ముప్పై వేల కోట్ల దోపిడీ. అది ఇప్పుడు ఈ అప్రస్తుతం కాబట్టి మీకు చెప్పడం లేదు. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేయమన్నాడు. ఏమని చేస్తున్నారు ధర్నా? విద్యుత్ ఛార్జీలు పెంచారు అని చెప్తున్నారు. ఐదు సంవత్సరాల్లో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. పదిహేను శాతం పెరిగినాయి ఐదు సంవత్సరాల్లో, పదిహేను శాతం విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నువ్వు పిచ్చి తుగ్లకివి నువ్వు ధర్నా చేయమంటే నువ్వు పెంచినటువంటి ఛార్జీలకి నీ పార్టీ వాళ్ళ చేత నువ్వు ధర్నా చేయించడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకో మంచిది పాపం, ఆరు సార్లు గెలిచినటువంటి మాజీ శాసనసభ్యులు ధర్నాకొస్తా గుండె మీద చేసుకొని ఈరోజు ఈ ధర్నాకి నేను రావడం చాలా బాధగా ఉంది. మా నాయకుడు పెంచిన ఛార్జీల కోసం నేను వచ్చి ధర్నా చేయడం అనేది మనసు ఒప్పుకోకపోయినా కానీ ఒక విధంగా అది కూడా మంచిదే. ఎందుకనంటే మీ నాయకుడు పెంచాడు, నువ్వే ధర్నా చేసావు ఈరోజు. మా పార్టీ పెంచలా, మా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ సంస్కరణలో ఏదైతే మెరుగైనటువంటి ఫలితాలను ఇస్తాయో విండ్ పవర్, హైడ్రోజన్ పవర్, ఇటువన్నింటి కూడా మనం సంస్కరణలో ప్రవేశపెట్టి ఈ లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉంటున్నటువంటి దాన్ని ఎట్ట తగ్గించాలా, ఏ విధంగా చేయాలా అనేది తీవ్రంగా ఆలోచిస్తున్నటువంటి విద్యుత్ సంస్కరణలు ఈ దేశంలో ప్రవేశపెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. ట్రూఅప్ ఛార్జీల గురించి మాట్లాడుకోవాలి మనం. క్లియర్గా మీకు చెప్తా. ట్రూఅప్ ఛార్జెస్ ట్రూఅప్ ఛార్జెస్ అసలు ఎట పెరిగినాయి? ఈ లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు విద్యుత్ ఛార్జీలు భారం వేసింది ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు విద్యుత్ ఛార్జీలు భారం వినియోగదారుల మీద వేశాడు. విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. జగన్ అవినీతి అసమర్థతతో కలిగిన నష్టం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి ఈపీపీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాట్లో జాప్యంలో నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టులో జాప్యం జరిగిన దానికి నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. స్వల్పకాలిక విద్యుత్ కొనుగోళ్ల నష్టం రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు. ఏడాదికి ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ని సెకీతో చేసుకున్నటువంటి ఈ మధ్యన అమెరికా వాళ్ళు కూడా కేసు పెట్టారు కదా, సెకీతో ఆదాని పవర్ సెకీతో ఒప్పందంలో దాంట్లో మూడు పాయింట్ ఎనభై ఐదు కోట్లు. అప్పులపై వడ్డీ భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు. ఏపీ డిస్కంలు ఏపీపీడిఎస్ఎల్ నిర్వహణ వైఫల్య నష్టం తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. జెన్కో ప్లాంట్ల విద్యుత్ ఉత్పత్తి తగ్గించడం వల్ల నష్టం మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. అంటే ఈ విధంగా లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్లు ఈరోజు మన జెన్కో ట్రాన్స్కో నష్టాల్లో ఉన్నాయంటే ఈ పాపం ఎవరిది? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా పరిపాలించిన తెలుగుదేశం ప్రభుత్వం మిగులు విద్యుత్ నీకు అప్పచెప్తే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వానికి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్లు అప్పించిపోయినావంటే ఈ సంస్కరణలు ఏమైనా నీ అవినీతికి, నీ యొక్క అలసత్వానికి, నీ పరిపాలన చేతగానితనానికి, నీ మూర్ఖత్వానికి, నీ నియంతృత్వానికి కారణం కాదా అని జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఆలోచన చేయాల్సింది ఈ విద్యుత్ ఛార్జీలు ఎప్పుడు పెంచినారు, ట్రూ అప్ ఛార్జీలు క్లియర్గా ఇక్కడ లెక్కలతోటి మీకు ఇప్పుడు చెప్తాం. ట్రూ అప్ ఛార్జీల గురించి కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఏపీఈఆర్సీకి అప్రూవ్ చేసింది ట్రూ అప్ ఛార్జెస్ ఆరు వేల డెబ్బై మూడు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏపీఈఆర్సీ అప్రూవల్ పంపించింది పదకొండు వేల కోట్లు. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ రెండు సంవత్సరాలటువంటి ప్రజల భారం మోపితే ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ఈఆర్సీ వాటిని రెండు సంవత్సరాలు అమలు జరపకుండా పెట్టిన దానివల్ల డిసెంబర్లో అమలు జరుపుతామని చెప్పి ఎన్నికల్లో బుద్ధి చెప్తారు ప్రజలని చెప్పి అయ్యా టాప్ చేయించాడు ఇన్ఫ్లుయెన్స్ చేసి. ఇప్పుడు డిసెంబర్ నుంచి ఇంప్లిమెంట్ చేసేదానికి ఈరోజు ఏపీ ఈఆర్సీ నిర్ణయం తీసుకుంది. ఎవరు పెంచారు? ఈ అప్రూవల్స్ ఇచ్చింది ఎవరు ఈఆర్సీకి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఈరోజు ఎలక్ట్రిసిటీ మీద ఎటువంటి నిర్ణయాలు ఇంకా తీసుకోవాలా? అప్పులు తగ్గించే కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం ఉంది. అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం ప్రభుత్వం. ఇవన్నీ కూడా నువ్వు చేసినట్టు ఏ వెబ్సైట్లో కొట్టినా, ఏ జెన్కో వెబ్సైట్లో కొట్టినా, ట్రాన్స్కో వెబ్సైట్లో కొట్టినా, గూగుల్లో కొట్టినా, ఎలక్ట్రిసిటీ ఈఆర్సీలో కొట్టినా మీకు సైట్లో ప్రతి ఒక్క లెక్క ఎప్పుడు అప్రూవల్ అయింది, ఈఆర్సీకి ఇచ్చింది గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినట్టు లెక్కలు.
పిచ్చి తుగ్లక పరిపాలన చేసినటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత అవినీతి కుంభకోణాలు చేసినట్టు నువ్వు నువ్వు ఈరోజు ధర్నాలు చేపడతారు. మీరా ఏం చేస్తే ఒక్క రూపాయి ఈరోజు కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. ఇది క్లియర్ కట్ డెసిషన్. మీరు ఏ సైట్ అయినా ఎత్తుకున్న ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిసిటీ సైట్స్ క్లియర్గా ఉంటాయి. ఈ సైట్లు ఓపెన్ చేయండి, ఈఆర్సీ సైట్ ఓపెన్ చేయండి, ఇప్పుడు అప్రూవల్ వచ్చి తెలుస్తుంది. అమాయకులు చేయడానికి పత్రికా వాళ్ళను కూడా అమాయకులు చేస్తున్నారు, ప్రజలను ఎట్టా అమాయకులు చేస్తారు? నువ్వు జెండాలు పట్టుకొచ్చి ఒక ఐదు వందల మంది వేసుకొని ధర్నా చేసేసిపోతే ఈ ప్రజలు నమ్మే వాళ్ళు ఈరోజు ఎంతో తెలివైన వాళ్ళు. ఆ తెలివైన వాళ్ళు కాబట్టి నీ అవినీతి పరుడికి పట్టం కట్టకూడదని నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. అఫిషియల్గా ఐదు సంవత్సరాల్లో నువ్వు అన్ని రంగాల్లో చేసినటువంటి అవినీతి మూడు లక్షల యాభై వేల కోట్లు, ఈ రాష్ట్రం అప్పు పది లక్షల కోట్లు, ఎన్ని నీ పాపమే. జగన్మోహన్ రెడ్డి అవినీతి వల్ల జరిగినటువంటి వ్యవస్థలన్నీ నాశనం అయిపోవడానికి కారణం. ప్రసన్న కుమార్ రెడ్డి ఎగేసుకొని వచ్చి ఈరోజు ధర్నా చేయాల్సిన అవసరం లే. అతనికి తెలుసు తప్పు చేస్తున్నానని ప్రసన్న కుమార్ రెడ్డి తెలుసు. అయినా నువ్వు మనసు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నెక్స్ట్ టికెట్ కావాలి కాబట్టి ఆ సబ్ స్టేషన్ కాడ వచ్చి నిలబడి తప్పు చేస్తున్నావు అనుకో, చాలా సంతోషం. ఒక్క మాట చెప్పుకుంటే ఇంకా సంతోషపడి ఉండేవాడు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి, కానీ మేమేం చేసేది? సబ్ స్టేషన్ కాడికి పంపించాడు జగన్మోహన్ రెడ్డి పిలుపుని ఒక మాట చెప్పుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డికి కూడా అభినందన తెలుపుకునేవాడు. ఒక మాట చెప్పండి మీడియా పరంగానే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కోరుకుంటూ, ప్రశాంత్ రెడ్డి గారు అవినీతి రహిత పరిపాలన కోవూరు నియోజకవర్గంలో శాంతియుత పరిపాలన ఈ ఏడు నెలల్లో చిన్న రూపాయి కూడా ఒక్క పైసా అవినీతి లేకుండా, శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా, దోపిడీదారులను కూడా పార్టీ తన పార్టీ వాడైనా సరే దూరంగా పెట్టినటువంటి మహా వ్యక్తి ఈరోజు కోవూరు నియోజకవర్గం అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక మహిళా శాసనసభ్యురాలుగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంది. సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు, అది వాటర్ ప్లాంట్ల, దివ్యాంగులకు వీల్ చైర్సా, ఆపరేషన్ల, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల, ఎన్ని చెప్పుకోవాలి ప్రశాంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు. ఏ రోజైనా నీ చేత్తో ఒక్క ఒక్క వికలాంగుడికి ఒక సైకిల్ ఇప్పించుంటా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నువ్వు ఆలోచన చేసుకో. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐదు ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాలు ఉంటామని అయితే నేనైతే భావించడంలే. ఏ పార్టీలో చేర్చుకుంటారని చెప్పి నువ్వు వెయిట్ చేస్తున్నావు అనేది నాకు క్లియర్గా తెలుసు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నువ్వు ఎక్కడెక్కడ సంప్రదింపులు జరుపుతున్నావు అనేది కూడా నాకు తెలుసు. ఐదేళ్ళు అయితే వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, ఆ పార్టీ ఎత్తిపోయింది కాబట్టి ఒక ఏదో ఒక సందు కోసం వెతుకుతున్నారని కోరుకుంటూ, ఒక్కసారి పత్రికా సమావేశం నీ ఇంట్లో పెట్టి ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమని చెప్పాలని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలకి నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా ప్రజలు అందరూ నీలాగా అవివేకవంతులు కాదు, వివేకవంతులు. కోవూరు నియోజకవర్గ ప్రజలు డెల్టాలో ఉండేటువంటి నీతి పరులు, నిజాయితీ పరులు, తెలివిగల వాళ్ళు. అందుకే నేను నిన్ను ఇంటికి పంపించి ప్రశాంత్ రెడ్డి గారిని ఎన్నుకున్నాను. ఇటువంటి ధర్నాలు ఎక్కిన ఫ్యూచర్లో కూడా జగన్మోహన్ రెడ్డి పిలిపించిన చేయబాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ, ఆరు సార్లు గెలిచినోడు గారిని తప్పులను, మేము నాయకుడు చేసిన తప్పులను ప్రజలకు వివరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అవినీతి చేసినా, ఎటువంటి ధరలు పెంచినా రోడ్డెక్కితే అరెస్ట్ చేపిస్తూ పోలీసులను అడ్డం పెట్టుకుని రాజ్యం వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని నేలరాసి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి అంబేద్కర్ వాళ్ళ రాజా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేయడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ప్రజాస్వామ్యానికి పునర్జన్మ వచ్చింది. పునర్జన్మ రాబట్టే రాజ్యాంగాన్ని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టే ఈ రోజు నువ్వు రోడ్డెక్కగలిగావు. ఆ రోజు ఏ ఒక్క నాయకుడు రోడ్డెక్కినా, ఏ ఒక్క కార్యకర్త రోడ్డెక్కినా వెంటనే పోలీసులు మా ముందుండేవాళ్ళు, మమ్మల్ని అరెస్ట్ చేసేవాళ్ళు. ఈ రోజు మేము డాక్టర్ గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎన్డీఏ కూటమి అమలు చేస్తుంది కాబట్టి ఈ రోజు నువ్వు రాస్తారోకో చేశావు, కరెంట్ ఆఫీస్ కాడ ధర్నా చేశావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచి అంటే ఎవరు పుణ్యమో అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, నువ్వు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు పద్నాలుగు సార్లు true off collar true off collar కింద కరెంటు ఛార్జీలు పెంచి ఆ కరెంటు ఛార్జీలు అధిక భారాన్ని నడి నిరుపేద నెత్తిన రుద్దింది నువ్వు కాదా? నిరుపేదన నడిపిన గుద్దింది నువ్వు కాదా? కరెంటు ఛార్జీలు పెంచావు. ఎవరికన్నా నిరుపేద కుటుంబానికి మూడు వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తే, మా మూడు వందల రూపాయల కరెంటు బిల్లు వస్తే వెంటనే వాళ్ళకి రేషన్ కార్డు రద్దు చేశావు, వాళ్ళకు వస్తున్న పెన్షన్లు రద్దు చేశావు. నువ్వా ఈ రోజు కరెంటు ఛార్జీల గురించి మాట్లాడేదని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, అధికారంలోకి రాకముందు అధికారంలోకి రాకముందు మా నాన్నలాగే నేను పరిపాలిస్తా, రాజ డాక్టర్ రాజశేఖర రెడ్డి లాగా పరిపాలిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులు కొట్టేసిన ఘనత నీది. రాజశేఖర రెడ్డి గారు నిరుపేదలకు ఇచ్చిన పెన్షన్లు తీసేసిన ఘనత నీది. నువ్వా పిలుపునిచ్చేది ఈ రోజు మమ్మల్ని కరెంటు ఛార్జీల మీద ధర్నా చేయమని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు నువ్వు గ్రావెల్ మాఫియా చేశావు, ఇసుక మాఫియా చేశావు, భూ కుంభకోణాలు చేశావు. లాస్ట్కి కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంటే ఎస్సీ ఎస్టీ సప్లై కింద ఆ నిధులను కూడా నీ ఖజానాకి బదిలించి నీ ఖజానాలో దాచుకుని కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నిధులు కూడా దాచుకున్న చరిత్ర నీదే. కోవూరు నియోజకవర్గాన్ని వస్తే కోవూరు నియోజకవర్గానికి వస్తే ఐదు మండలాలకి ఆరు మండలాలకి పుణ్య నది అయినటువంటి పుణ్య చెరువైనటువంటి కనిగిరి రిజర్వాయర్ కొల్లగొట్టావు, కనిగిరి రిజర్వాయర్ కట్ల కొల్లగొట్టావు. ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు గ్రావెల్ మాఫియాని, ఇసుక మాఫియాని, గ్రావెల్ దందాని ప్రోత్సహించింది నువ్వు కదా. ఈ రోజు ఏం మొహం పెట్టుకొని వచ్చి మా బుచ్చిరెడ్డిపాళెంలో నువ్వు దందాలు రాస్తారోకలు చేస్తాను ప్రశ్నిస్తున్నాం. కరెంటు ఛార్జీలు పెంచినాయి అన్నా, కరెంటు విద్యుత్ స్తంభాలు వచ్చినాయి అన్నా, విద్యుత్ స్తంభాలు రాకుండా ఎటువంటి ట్రాన్స్ఫరాలు లేకుండా గత ఐదు సంవత్సరాలు కరెంటు బారిన పడే నిరుపేదలు ఇబ్బంది పడుతుంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు కరెంటు స్తంభాలు ఇస్తున్నాం, ట్రాన్స్ఫర్లు ఇస్తున్నాం. కరెంటు విద్యుత్ అధికారులకి అన్ని సౌకర్యాలు కల్పించి నిరుపేదలకి ఏ విధంగా కరెంటు బాగా ఉచితంగా ఇవ్వాలా, నిరుపేదలకి ఏ విధంగా కరెంటు ఇవ్వాలా, రైతులని నాణ్యమైన కరెంటు ఏ విధంగా ప్రోత్సహించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇకనైనా మీరు ఈ ప్రభుత్వాన్ని చూసి బుద్ధి తెచ్చుకొని మీ దందాలు ఆపండి, మీ రాష్ట్రాలు ఆపండి, మీ కపట నాటక సూత్రధారి వేషాలు ఆపమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు చప్పిడి శ్రీనివాసరెడ్డి, కోవూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి. ఈరోజు ఈరోజు మా కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పత్రికా సమావేశం జరుగుతుంది. ముఖ్య కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అధికారులు, ఈ వైసీపీ వైసీపీ అధికారులు, వైసీపీ నాయకులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు మొదలుపెట్టారు. ఇది ఎంత విచిత్రం అంటే, వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళే బట్టబయలు చేసుకుంటున్నారు. మనము వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం, అరిసి ఆధిక్యత ప్రదర్శించుకోవడం కోసం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. చెడుని పెంచి పోషించి ఐదేళ్లు పెంచి పోషించారు. ఒక చెడు పెరిగితే దాన్ని తీయడానికి చాలా టైం పడుతుంది. అలాగా కూటమి ప్రభుత్వం వేలుతో సహా ప్రకటించడం కోసం టైం పట్టే ఈ కార్యక్రమంలో వాళ్ళు పెంచి పోషించారన్న సంగతి వాళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వం మీద తోయడం కోసం ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చి మేము ఉన్నాము, మేము చేస్తాము అని చెప్పి వాళ్ళ తప్పులు వాళ్ళే బయటికి చూసుకుంటున్నారు. ప్రజలు ప్రతిదీ చూస్తున్నారు, అంతా కూడా గమనించారు. మీరు ఏం చేశారు, ఇది మీ వల్లే అని చెప్పి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇలాంటి నాటక రోడ్డు రోడ్ షోలు ఇవన్నీ మానేసి ప్రశాంతంగా మమ్మ మీద బురద జల్లడం మానేస్తే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎంత మంచి చేయాలో అంత మంచి చేస్తూ ముందుకెళ్తుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నాను. మన అదృష్టం సేవాభావంతో ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీకి సేవాభావంతో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రావడం మన అదృష్టం. కాబట్టి ఈ కూటమి అభ్యర్థితో మనం ఎన్ని రకాలుగా వాళ్ళని మంచి పనులు వాళ్ళ చేత చేయించుకోవచ్చు, ప్రజలకి ఎంతమందికి సహాయం చేయగలం అనే దిశగా ఆలోచించి అందరూ కూడా మా నాయకులందరూ కావచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కావచ్చు ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. జై.
ప్రతి ఒక్కరికి కూడా ఉత్పత్తి కేంద్రాల నుంచి కమిషన్ పుచ్చుకొని ఎనభై నుంచి ఎనభై పైసల నుంచి రూపాయి వరకు కూడా గ్యాంబ్లింగ్ చేస్తూ వినియోగదారుడికి రెండు నుంచి మూడు రూపాయలు ఐదు రూపాయల దాకా కూడా భారాన్ని మోపుతూ అటు విద్యుత్తు ఉత్పత్తి చేసేటువంటి కేంద్రాలని మోసం చేస్తూ ఇటు సామాన్య ప్రజానీకాన్ని వారి యొక్క కష్టాన్ని దోసుకుంటూ, గతంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, అది అందరికీ తెలుసు. ఆ ప్రభుత్వంలో ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినా, రైతులకి విద్యుత్ స్తంభాలు ఇచ్చినా, లైన్లు ఇచ్చినా గవర్నమెంటే పూర్తిగా భరించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉంటే, అంతకుముందు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏ అయితే ఉచితంగా రైతుకు అందించిందో ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, విద్యుత్ లైన్లు కావచ్చు, ఓ వాటన్నింటి మీద కూడా లక్షలాది రూపాయలు పెను భారం మోపి రైతుల మెడ నుంచి వాళ్ళని నట్టి విరిచి వాళ్ళ యొక్క శ్రమని దోసుకొని వాళ్ళ యొక్క శాపనార్థాలకి వాళ్ళ యొక్క కష్టానికి పాతుకులు అయ్యి మీరు తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఒక ఉధృతమైనటువంటి పరిణామాలు, ఒక ఉప్పెనలాగా ఈ యొక్క రైతు కష్టాన్ని రైతుని ఇంత అన్ని విధాలుగా మీరు ఇబ్బంది పెట్టారు. కాబట్టే ఈరోజు మా సోదరులు చెప్పినట్టు పదకొండు స్థానాలకి మీరు పరిమితం అయ్యారు. ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గ శాసనసభ్యులు ఆ రోజు ఏం చెప్పాం, ప్రతి విద్యుత్ కేంద్రాన్ని ముట్టడించాం, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుందంటే అధికార దాహం, అధికార మదంతో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి స్పందించాడా? రైతుల పక్షాన స్పందించాడా? ఈ రోజు నేను రైతులను ఉద్ధరిస్తాను, ప్రజలను ఉద్ధరిస్తానని ముందుకొస్తే నువ్వు తోలుకున్నావు జనాన్ని, అది ప్రజలు హర్షిస్తారా? చరిత్రను ఒకసారి తిరగా ఆలోచిస్తే మనకు ఒక అభిప్రాయం వస్తుంది. ఇవన్నీ బూటకపు మాటలు కాదు. ఈ రోజు సర్వేలు తీస్తే ఎవరు ఏ ప్రభుత్వంలో ఎంత దోపిడీ జరిగింది యథార్థం ఇది. దీని మీద మీరు ఏదో మీ ఉనికికి, మీ పార్టీకి, మీకు ఏదో జనాల్లో ఉన్నామని చెప్పని మీరు అనుకుంటున్నారు, కానీ లేరు, కోమాలో ఉన్నారు మీరు. ఇంకా మీరు కోమా నుంచి బయటకు వచ్చేది లేదు. ఈ ప్రభుత్వాన్ని గురించి విమర్శించే హక్కు గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎవరికి ఆ హక్కు లేదు, నైతిక హక్కు లేదు. ఈ యొక్క ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ఈ యొక్క ప్రజల కోసం పాటుపడేటువంటి మహా నాయకురాలు మా కోవూరు నియోజకవర్గం నుంచి మాకు దొరికినటువంటి ఒక ఆణి ముత్యం అని చెప్పని తెలియజేసుకుంటూ పత్రికా ప్రతినిధులందరూ కూడా వాస్తవాలు రాయండి. లాస్ట్ గవర్నమెంట్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ అభూత కల్పనలకి మనం స్పందించాల్సిన అవసరం లేదు. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆజ్ఞాపించారు కాబట్టి మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం అయింది కాబట్టి ఈ యొక్క సమావేశం నిర్వహించాం. అందరికీ నమస్కారం.
Yeah.